ముఖ్యంగా ఇవాళ విప్లవం సరిగ్గా ఫాసిజాన్ని ఎదుర్కోవాల్సిన స్థితిలో వచ్చి నిలబడింది. 1930sలో పరిస్థితి ఎట్లా ఉండేనో, ముఖ్యంగా రచయితలుగా మేము ఏ ప్రేమ్చంద్ అయితే కలంకి సిపాయి అనే మాట చెప్పాడో దాంతో ప్రేరణ పొంది ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ ప్రోగ్రెసివ్ రైటర్స్ మూవ్మెంట్ను ఇప్టాను నిర్మాణం చేసిందో వాటి నుంచి ఉత్తేజాన్ని తీసుకోవాల్సి ఉన్నటువంటి తరుణంలో ఇవాళ మనం నిలబడ్డాం. 45 వరకు అద్భుతమైనటువంటి సాంస్కృతిక సైనికులుగా పనిచేసి కమ్యూనిస్ట్ పార్టీతో పాటు ఫాసిజాన్ని ఓడించగలిగినటువంటి వాళ్ళు, ముఖ్యంగా తెలుగు గడ్డ మీద ఇంకా ముందుకు వెళ్ళి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వర్గ పోరాటాన్ని కూడా బలపరిచినటువంటి వాళ్ళు అయ్యారు సాహిత్య రంగంలో. మళ్ళీ ఇవాళ అట్లా మా అందరి ముందర అమరులైనటువంటి విప్లవకారులు, ముఖ్యంగా విప్లవకారులను తమ నుంచి తయారు చేసినటువంటి ప్రజలు మా మీద ఒక బాధ్యత ఉంచారు. ఆ బాధ్యత ఉంచిన వాళ్ళలో అమరుడు రాయల సుభాష్ చంద్రబోస్ ఒకడు. ఆ బాధ్యత మేము ఐక్యం కావాల్సి ఉన్న బాధ్యత, విప్లవం కోరుకుంటున్నటువంటి ప్రజలందరూ ఐక్యం కావాల్సినటువంటి బాధ్యత, ఐక్యమై ఆయన వలనే చివరి శ్వాస వరకు కూడా విప్లవంతో కొనసాగాల్సినటువంటి బాధ్యత. ఆ బాధ్యతను అమలు చేసేటువంటి క్రమంలో ఇవాళ మునగాలుతున్నటువంటి ఫాసిజాన్ని ఓడించి విప్లవాన్ని విజయవంతం చేయడం కోసం ఆయన స్ఫూర్తి మాకు మిగులుతుందని, ఆయన స్ఫూర్తితో, ఆయన వంటి అమరుల స్ఫూర్తితో ముందుకు సాగుతామని విప్లవ సంఘం పక్షాన, రెవల్యూషనరీ డెమోక్రటిక్ ఫ్రంట్ పక్షాన, మావోయిస్ట్ విప్లవం పక్షాన కామ్రేడ్ అమరుడు రాయల్ సుభాష్ చంద్రబోస్కు వినమ్రంగా జోహార్లు చెప్తూ ఉన్నాను.